సెప్టెంబర్ 4వ తారీఖున జరిగే వినాయక నిమజ్జన వేడుకలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని vemulawada పట్టణ సీఐ వీరప్రసాద్ సూచించారు. vemulawada పట్టణంలో 300కు పైగా వినాయకులు ప్రతిష్ఠించినట్టు సీఐ తెలిపారు. నిమజ్జనం రోజున 200 మందితో పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. మండపాల నిర్వాహకులు, పట్టణ ప్రజలు భక్తిభావం పెంచే విధంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని, వీలైనంత తక్కువ సమయంలో నిమజ్జనం వేడుకలు పూర్తి చేసుకోవాలని సూచించారు.
మన vemulawada పట్టణంలో గణేష్ నవరాత్రులు సెప్టెంబర్ 4తో ముగుస్తున్నందున సెప్టెంబర్ 4న మన గణేష్ నిమజ్జనానికి మేము అన్ని శాఖల సమన్వయంతో భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ గణేష్ మండప నిర్వాహకులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే సెప్టెంబర్ 4వ తారీఖున మరీ నైట్ దాకా చేయకుండా తొందరగా, అంటే మేము చెప్పిన సూచనల ప్రకారం ఒక సీరియల్గా ఒకదాని వెనుక ఒకటి తీస్తూ ప్రశాంతంగా నిమజ్జనం చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. మీకు ఏదన్నా ఏ ఇబ్బంది ఉన్నా మేము మీ దగ్గరికి మేము ఆ రోజు రావడం జరుగుతుంది. మీరు మాకు చెప్పినట్లయితే అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో మీకు ఏ ఇబ్బంది ఉన్నా తీర్చి అందరం ప్రశాంతంగా సెప్టెంబర్ 4 నాడు నిమజ్జనం చేయిద్దాం. మన vemulawada పట్టణంలో ఇప్పటివరకు మా దగ్గర 310 వరకు గణేష్లు నమోదు చేసుకోవడం జరిగింది. మేము మన గుడి చెరువు నందు, temple గుడి చెరువు నందు నిమజ్జనానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. అందాజా ఒక 250 వరకు వినాయకులు భారీ నుంచి మధ్యధర వినాయకులు ఆ రోజు నిమజ్జనం జరుగుతాయి.